హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి పెద్దరికం ఫస్ట్ జగత్ బాబు గారికి లైఫ్లో ఫస్ట్ హిట్ ఫిల్మ్ హండ్రెడ్ డేస్ పెద్దరికం ఇప్పుడు నేను పొద్దున కూడా ఆలోచిస్తున్నాను అది ఒక ఇమేజ్ ఉండే హీరోతో చేస్తే మళ్ళీ వర్కౌట్ అవుతుంది ఒక ఫాదర్ మధ్యన నలుగురు కొడుకులు ఒక ఫాదర్కి భయపడుతూ ఉండే ఒక కొడుకు ఒకసారి సడన్గా ఫార్ని ఎదురు తిరిగి వాళ్ళు చేసిన తప్పండి అని మాట్లాడు ఒక న్యాచురల్గా ఉంటుంది రెండు ఫ్యామిలీ భానుమతి గారు ఒక ఎన పెళ్ళైన వాళ్ళిద్దరితోటి చేసింది ఒక్కసారి అదే కనుక హీరోయిజం పెరిగిన తర్వాత ఇమేజ్ పెరిగిన తర్వాత తీస్తే వర్కౌట్ అవ్వదు అవును వర్కౌట్ అవుద్దు ఎందుకంటే తన మీదే సినిమా ఎక్స్పెక్ట్ చేస్తాను ఇప్పుడు విజయశాంతి గారి కర్తవ్యం తర్వాత ఆశయంలాగా అవును ఆవిడ యాక్షన్గా ఉండి ఉంటే వేరేగా ఉండేది కానీ మీరు నార్మల్గా సినిమా మేకరు విజయశాంతి గారికి మేనేజ్ మేనేజరు అండ్ ఆవిడ వర్క్ చూడడం సబ్జెక్టులు వినడం ఇవన్నీ చేస్తూ కర్తవ్యం తీసి ఆశయం తీసి మీరు సడన్గా డైరెక్ట్ అవ్వడానికి కారణం ఏంటండి ఒక ఫోర్స్డ్ రీజన్ ఏమైనా ఉందా లేకపోతే నథింగ్ యాక్చువల్గా ఓపెన్గా చెప్పాలంటే పెద్దరికం అనే సినిమా ఒక మలయాళం సినిమా దాన్ని చూశాను నేను నాకు నచ్చింది అదే పెళ్ళి ఒరిజినల్ ఆయనే కదా చేశారు నచ్చింది మీకు రైట్స్ కొన్నాను నేను ఫస్ట్ నాకు నచ్చిన ఒక ఇద్దరు ముగ్గురు డైరెక్టర్ని ట్రై చేశాను కోటరాం కృష్ణ గారిని అడిగాను మోహన్ గాంధీ గారు అప్పుడు ఏదో సినిమా చేస్తున్నారు ముత్యాల సుబ్బయ్య గారు ఇద్దరు ముగ్గురిని ట్రై చేశాను ఎవరు ఖాళీగా లేరు ఖాళీగా లేకపోతే సరే ఇంకా ఏమైనా ప్రియదర్శన్ డైరెక్టర్ ఫాజిల్ వాళ్ళు నువ్వే అన్నారు నేను ఏంటంటే సదాశివరావు అని కోదండ రెడ్డి గారి దగ్గర గారు చేశారు ఆయన అదే వచ్చారు వచ్చి సార్ సినిమా నేను చూసాను సార్ ఈ రైట్స్ మీరు సురేష్ మూవీస్కి ఇస్తే నాకు డైరెక్షన్ ఛాన్స్ ఇస్తారు సార్ అని వచ్చాను దగ్గరికి నేను కొనుక్కొని నేను ఎందుకు ఇస్తాను అని నేను ఇవ్వను అని చెప్పాను అని తర్వాత తర్వాత నేను ఆలోచించాను అతన్నే పెట్టి నేను దగ్గరుండి నేను చేయించుకు చేయించుకుందామని కూడా అనుకున్నాను నేను నేను మా ఫ్రెండ్స్ అన్నారు నువ్వు ఇక నువ్వు దగ్గరుండి చేయించుకునే టైం నీకుంటే నువ్వే డైరెక్ట్ చేయొచ్చు కదా అన్నారు కరెక్ట్గా కరెక్ట్ లాజిక్ అంటే సరే అని అసలు నేను అప్పుడు మూడు సినిమాలు చేస్తున్నాను ఒకటి ఆశయం జరుగుతుంది ఒకటి కర్తం హిందీ జరుగుతుంది అసలు నేను ప్రిపరేషన్ కూడా అవ్వలేదు ప్రిపేర్ కూడా అవ్వలేదు ఆ రెండు పక్కన పెట్టి ట్వంటీ ఫైవ్ డేస్ రాజమండ్రి వెళ్ళి ఎంతోమంది స్టార్ క్యాస్ట్ సినిమాని ట్వంటీ ఫైవ్ డేస్లో తీస్తాను ఆ తర్వాత ఊటీలో సాంగ్ త్రీ డేస్ చేసాను మెడ్రాస్లో సాంగ్ ప్యాచ్ వరకు ఒక నాలుగు మొత్తం అన్ని కలిపి ఒక టెన్ డేస్ థర్టీ ఫైవ్ డేస్ సినిమా ఇప్పుడు చూసినా థర్టీ ఫైవ్ డేస్లో తీసిన సినిమాలో ఉండదు అన్ని మెంబర్ ఆఫ్ షార్ట్స్ అంత ఫాస్ట్గా అంతమంది ఆర్టిస్టులు అందరు సీనియర్స్ అల్లు రాణ గారు ఉన్నారు భానుమతి గారు బాల బాలయ్య గారు అమృత ఫిల్మ్ బాలయ్య గారు చలపితరావు తర్వాత రామరెడ్డి తర్వాత చంద్రమోహన్ జగపతి బాబు ఉన్నారు అందరు ఇంతమందిని పెట్టుకొని ఇంత ఇంత ఫాస్ట్గా ఇంత టైంలో మన పరచుర వెంకటేశ్వర గారు కూడా ఒక లాయర్గా యాక్టర్ చేశారు రామలింగ గారు ఇంతమందితో అందరు సీనియర్స్ నేను ఫస్ట్ టైం డైరెక్ట్ చేస్తున్నాను భానుమతి గారితో చేస్తుండే అందరు నన్ను సో నువ్వు పోయి పోయి ఫస్ట్ సినిమా బాను అంత చేస్తుంది అంత పెద్ద అని చెప్పి అందరూ నన్ను డిస్కరేజ్ చేశారు కానీ నాకు ఆర్టిస్టుల గురించి తెలుసు సైకాలు తెలుసు అందుకని చేశాను సినిమా అయిపోయిన తర్వాత ఆవిడ మెచ్చుకుని సినిమా హిట్ అయ్యాక మా ఇంటికి ఫోన్ చేసి మా మిస్సెస్కి అమ్మాయ్

ఆవిడ అలాంటి ఆవిడిని మీరు డైరెక్ట్ చేయడం అన్నది మీ తాలూకు నిజంగా జన్మ తగ్గించిందని ఎస్ మీ యోగం అంటే అది హండ్రెడ్ పర్సెంట్ ఎందుకంటే అనుకోకుండా మీరు డైరెక్ట్ అవ్వడం ఇంకా ఇంకా నేను ఇంకోటి కూడా అనుకున్నాది అది జరగలేదు జరుగుండే హిస్టరీ రాసుండేడు ఆ ఎన్ఎన్ ఎన్ఎన్ పిల్ల గారి క్యారెక్టర్ ని ఎన్టీ రామారావు గారిని అడుగుదాం అనుకున్నాను అంటే పల్నాటి యుద్ధం లాగా భానుమతి గారు రామారామతి గారావు కానీ నన్ను కొంతమంది అప్రోచ్ చవల డిస్క్ అప్పుడు ఆయన మేజర్ చంద్రకాంత్ ఏం చేయలే ఖాళీగా ఉన్నారు యాక్చువల్ గా అంటే ఆయన లైఫ్ లో ఆయన నాకు నచ్చిన సినిమా బడి అంత న్యాచురల్ గా చేశారు సో అలాంటిది మళ్ళీ ఇలా ఈ సినిమా చేస్తుంటే అసలు రామారావు కూర్చుని చేస్తుంటే చరిత్రలో అలాగే చరిత్ర అంటే మీరు వేరే వేరే చరిత్రను సృష్టించిన వాళ్ళు పల్నాడు పల్నాటి యుద్ధం తర్వాత మధ్యలో వివాహ బంధం అని ఏదో సినిమా చేశారు ఎన్టీ రామారావు భానుమతి గారి కానీ తర్వాత మళ్ళీ వాళ్ళు అసలు అసలు వేరే లా ఉంటుంది ఎందుకు మీరు అన్నారు కదా మీరు అదృష్టం యోగం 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 ఆ యోగం లేదు యోగం గారితో చేసే యోగం ఉంది ఎన్టీ రామారావుతో చేసే యోగం లేదు అసలు ఆయన వరకు కూడా వెళ్ళలేదా మీరు వెళ్ళలేదు అసలు అనుకున్నాను ఎవరో మిమ్మల్ని డిస్కరేజ్ చేసి ఉంటారు కదా ఎవరు ఎందుకులే చెప్పండి ఏం తర్వాత ఫస్ట్ డే ఆఫ్ ఎక్స్పీరియన్స్ భానుమతి గారు ఆవిడ తోటి అప్రోచ్ అయినప్పుడు రాజమండ్రిలో షూటింగ్ చేయాలి ఆవిడ పెద్ద ఆవిడ నేను ఏజ్ వైజ్ ఇది రాజమండ్రిలో చేయాలంటే ఆవిడ ఆయన నేను పెద్ద ఆయన రాలేదు ఇక్కడే పెట్టుకో చెన్నైలో తీసుకో అని చెప్పారు లేదమ్మా ఈ సినిమా న్యాచురల్గా రాజమండ్రిలోని తీయాలి మీకు ఇష్టం అయితే వీలైతే చెప్పండి లేదా అని అనిపిస్తాను నేను తర్వాత ఆవిడే ఫోన్ చేసింది చేసి సరే నేను వస్తాను మ్యాక్సిమం నన్ను ఫిఫ్టీన్ డేస్లో ఫినిష్ చేసి పంపించాను అలాగే మా పదమూడు రోజులు ఫినిష్ చేశాను బా అదే మీరు కంప్లీట్ సినిమావే పాతిక రోజుల్లో అయిపోయి అయితే ఫస్ట్ డే ఆఫ్ షూటింగ్ అది నేను లైఫ్లో మర్చిపోలేను ఆవిడ ట్రైన్లో వచ్చారు హోటల్లోకి వెళ్ళాను వెళ్ళి ఆవిడ బామ్మ ఇంత పెద్ద కొడుకులు కదా బాలయ్య గారు పెద్ద ఎలాంటి కొడుకులు కాబట్టి ఆవిడ మామూలుగా గ్రే కలర్ విగ్గు కుట్టిస్తే హండ్రెడ్ పర్సెంట్ తెల్లటి వైట్ విగ్గు కుట్టిమ్మని చెప్పి నేను చెప్పాను నేరుగా వెళ్ళి ఆవిడకి హోటల్కి వెళ్ళాను షూటింగ్ జరుగుతుంది మాది కళ్యాణ మండపం ఎక్స్టీరియర్ తీయాలి జరుగుతూ వెళ్ళాను వెళ్ళి అమ్మ ఈ రెండిట్లో ఇది వైట్ ఫుల్ వైట్ పెట్టుకుంటమ్మా అని చెప్పి అలాగే అన్నారు సరే అని ఫోర్ ఓ క్లాక్కి మధ్యాహ్నం రమ్మన్నా మధ్యాహ్నం రెడీ ఫోర్ ఓ క్లాక్ వచ్చారు కార్తీకంగానే కెమెరామెన్ గోపాల్ రెడ్డిగా నేను ఇద్దరం షాక్ అయిపోయాం అంటే తెల్లటి విగ్గి పెట్టుకొని నల్లగా ఐబ్రోస్ తీసుకొని ఆవిడ వేరే లా ఉన్నారు లా ఉన్నారు వాళ్ళు అంటే తెల్ల పెట్టుకుని నల్లగా ఐబ్రోస్ ఎలా ఉంటుంది షాక్ అయిపోయాం ఏం చేయాలో తెలియల సరే అమ్మ చాలా డార్క్గా ఉన్నాయి నల్లగా ఉన్నాయి అంటే పఫ్ ఎలా అంటే అది పోదు కదా ఏం చేయాలో తెలియలే సరే నేను ఇది సైకాలజీ నేను ఆవిడ దగ్గరికి ఇలా మీరే రైట్ నేనే తప్పు మీరు ఇది వద్దు మీరు ఆ గ్రే కలర్ విగే పెట్టుకుని అన్నాను అంటే సరే ఓకే అయితే నేను హోటల్కి వెళ్తాను అంటే హోటల్కి వెళ్తే ఇంక షూటింగ్ లేదు ఇది బడ్జెట్ సినిమా అది లేదమ్మా ఇక్కడ కళ్యాణ మండపం ఇక్కడ రూమ్ ఉందని మరి విగ్ అక్కడ ఉంది కదా లేదు అంటే ఇక్కడ తెచ్చారు సరే అని వెళ్ళి మార్చుకొచ్చింది ఫస్ట్ డే షూటింగ్ ఇటువంటి డైలాగ్ అంటే ఇప్పుడు సీనియర్ ఆర్టిస్టులు ఎప్పుడు సీన్ పేపర్ చూసి చదివి డైలాగ్ చూస్తేనే చేయరు ఇది ఓన్లీ ఆవిడకి ఆ రోజు ఓన్లీ రియాక్షన్సే సీన్ చూసి ఎవరు చూస్తే ఆవిడ యాక్ట్ చేయదు యాక్చువల్గా ఏంటంటే అదో క్షమాపణ చెప్పి వెళ్ళు అని చిన్న కొడుకు వాళ్ళ సైడ్ చేరి చెప్పే డైలాగ్ అలా చెప్తే అసలు క్యారెక్టర్ వద్దంటారు క్షమాపణ చేపమంటే సరే నేను అవన్నీ చెప్పకుండా ఇలా చూడమని ఇలా చూడమ్మా టక్క టక్ టక్ రియాక్షన్ తీస్తాను ఏం కావాలో చెప్పి తీసి ఆవిడ ఇలా ఆ మాట అనగానే కలలేదు నీళ్ళు తిరగాలి గర్రం తిరిగి ఇలా తిరగాలి లెజర్ని ఏమో వేసుకోమని నేను వేసుకుని ఆవిడ ఆవిడ టైగర్ లాగదు ఆవిడ వేసుకుని వేసుకుని అంది వేసుకునే నాకు అర్థం అయిపోయి ఆవిడకి ఇంత కూడా టైం ఇవ్వలేదు ఓకే పోదాం అక్కర్లేదు మీరు ఊరికెళ్ళ చూడండి అని టఫట ఫటా ఆవిడ చాలా హ్యాపీ అయిపోయింది హ్యాపీ అయిపోయిన తర్వాత మేకప్ అయిపోయిన తర్వాత హోటల్కి వెళితే ఇద్దరు మేకప్ మ్యాన్లు ఉన్నాను డబ్బా సుబ్బారని ఒక మ్యాన్ పారు సార్దు పారుద చుధాకరణ మేకమ్ వాళ్ళిద్దరూ వచ్చి హోటల్లో నా కాళ్ళ మీద స్పష్టంగా పడిపోయారు ఇది ఎందుకంటే అసలు గ్రేట్ నువ్వు భానుమతి గారు మేకప్ వేసుకు వచ్చాక ఆ విగ్గు తీయించి ఇంకొక విగ్గు పెట్టి మళ్ళీ మేకప్ మళ్ళీ చేసి హ్యాడ్సాప్ జోహర్ నాకు వేషాన్ని వద్దని వెళ్ళిపోతారు కానీ ఆవిడ వెళ్ళిపోతారు కానీ ఆవిడ లాంటి వాళ్ళకే దిక్కులే ఆఫ్ గురు అన్నారు నాకు అదే తెలియదు నేను ఆవిడ కన్విన్స్ చేశాను ఆవిడ కన్విన్స్ అయ్యారు ఆవిడ చేశారు అంతే కదా ఎగ్జాక్ట్లీ అట్లాగే చిన్న చిన్న విషయాలు ఆవిడ చాలా చిన్న పిల్లల మనస్తత్వమే ఆవిడ అలాగే ఆవిడ రూట్లు వెళ్ళిపోతే ఈజీగా ఈజీ అట్లా ఒకరోజు షూటింగ్ జరుగుతుంది ఆవిడ ఇలా కర్రలు ఎత్తితే ఒక ఎలిఫెంట్ తెప్పించు ఏనుగుని ఏనుగు ఆవిడ చూసి షిట్కి వెళ్ళడం మూత్రం పోయడం షార్ట్ పర్ఫెక్ట్గా వచ్చింది కానీ అప్పుడు సీజీ లేదు కదా గ్రాఫిక్స్ లేదు కాంపౌండ్ వాళ్ళు బయట జనం అందరూ ఇలా వైట్గా చేసేలాగే జనం అందరూ ఫ్రేమ్లో వచ్చేసారు సరే కట్ అయింది ఇప్పుడు ఇంకేం చేయాలని కట్ షార్ట్ ఆవిడ వర్క్ తీసే కట్ షార్ట్ తీసుకుందాం ఓన్లీ ఇన్ షార్ట్ తీసుకుందాం ఆ గేను గురించి ఇంకో రోజు దానికి రెంట్ ఇచ్చి ఉండమని ఉంచమని ఉంచా లోపల షూటింగ్ జరుగుతుంది నెక్స్ట్ డే వాడికి ఎలిఫెంట్ అతను తెలుసు కరెక్ట్గా అది ఎప్పుడు మూత్రం కోసం సరే సార్ ఇప్పుడు రెడీగా ఉంది మీరు కెమెరా తీసి ఆ షార్ట్ తీసేసాను సరే ఆవిడికి లైటింగ్ చెప్పి ఆవిడ ఈ చీరలో అలా డ్రెస్ చేంజ్ చెప్పి నిద్రపోతుంది ఇట్లా అలా నిద్రపోతుంది నిద్రపోతే ఈ షార్ట్ తీసుకుని టక్కని లేచింది ఆవిడ లేదు చూసింది చూసి ఎవరు లేరు వేరే షూటింగ్ చేస్తుంది అన్న అక్కడ కూర్చోబెట్టి వేరే షూటింగ్ చేస్తుంది అనుకుని ఆవిడ షార్ట్ తీసిన వేరే వచ్చింది రథం నేను వెళ్ళిపోతున్నాను అంది నాకు అర్థం అయిపోయింది ఆవిడ ఎందుకంట నేరుగా వచ్చి రామ్మ ఇక్కడేం జరుగుతుంది లైటింగ్ జరుగుతుంది మీ షార్ట్ చెప్పాను మిమ్మల్ని కూర్చోబెట్టి నేను ఇంకో షార్ట్ తీస్తాను నిన్న ఏనుగు ముద్రం అది ఇన్ని షార్ట్ తీస్తాను ఆవిడ పిల్లి సైడ్కి తీస్తుందాం ఇప్పుడు లైటింగ్ జరుగుతుంది మీరు రెడీ అయితే ఆవిడ ఆవిడకి అర్థమైంది అంటే ఎందుకంటే సెన్సిటివ్గా కరెక్ట్గా ఉంటే అయితే ఆవిడకి ఓకే రెడీ అయితే నేను డ్రెస్ మార్చి వస్తాను అని షూటింగ్ చేసి సాయంత్రం వెళ్ళేటప్పుడు పక్కకి వచ్చిన చేయి పట్టుకుని నేను పెద్దదని క్షమించండి క్షమించింది ఆవిడంత గ్రేట్ అంటే అండి అది సారీ వే మీరు చెప్పాలి ఆవిడ గొప్పతనం అది మీరు ఆవిడ గొప్పతనం గురించి చెప్తున్నారు మీ గొప్పతనం గురించి కాదు అది అసలు మీ గొప్పతనం ఏంది ఆవిడ వచ్చి ఆవిడ గొప్పతనం ది హిస్టరీ ఆవిడ ఒకరికి క్షమించమని అడగడమా మీరెందుకు మీతో ఆవిడ ఎందుకు అన్నారంటే మీరు ఆవిడ కన్నా సహస్రాంతాలు చిన్నవాళ్ళు యంగ్ మ్యాన్ ఆవిడ మీద అంత అభిమానంతో చేస్తున్నారు మీ మీద ఒక పుత్ర ప్రేమతో అని ఉంటారు ఆవిడ అదే కాదు నేను తప్పు అర్థం తప్పుగా అనుకున్నాను కరెక్ట్ గానే నన్ను అదే రెస్పెక్ట్ గా చూస్తున్నాను అనిపించింది మీరు ఒక యంగ్ గౌరవం అయినా కానీ ఆడు ఇప్పుడు లేరు చనిపోయారు కానీ అది మీడియాలో ఏమి కాదు నేను దాన్ని సమర్థించి మాట్లాడుతున్నాను కదా వదిలేండి దాని గురించి అయితే మీరు